హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. మనము ఈ ఆర్కే న్యూమరాలజీ నుంచి వండర్ఫుల్ న్యూమరాలజీగా మార్చడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు గమనిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మనము నేమ్స్ కోసం, మొబైల్ నెంబర్ల కోసం, వీటి కోసం చాలా వీడియోస్ పెట్టడం గట్రా జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు గమనిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మనకి కామెంట్లు గట్రా చేయడం జరుగుతుంది కాబట్టి వాటి గురించి తెలుసుకుంటున్నాం. అయితే మనకి ఒకరు కామెంట్ చేయడం జరిగింది, జయవర్మ అనే పేరు గురించి చెప్పమని చెప్పడం గట్రా జరిగింది. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. జయవర్మ అంటే
మీ మాట మాటలు తగ్గుతాయి.
అయితే ఈ జయవర్మ అనే పేర్లు ఏంటంటే మనకి ఒక సిస్టంలో ఇరవై తొమ్మిదో నెంబర్ అనేది రావడం జరిగింది. ఇంకో సిస్టంలో ఏంటంటే పద్దెనిమిదో నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే మనకి ఈ ఇరవై తొమ్మిదో నెంబరు కొంతమంది డేట్ ఆఫ్ బర్త్లకి మ్యాచ్ అవ్వడం గట్రా జరుగుతుంటుంది. అది మంచి కొద్ది మంచి రిజల్ట్ ఇస్తుంది. కానీ ఏంటంటే పద్దెనిమిదో నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది చార్లియన్ సిస్టంలో. ఇది చార్లియన్ సిస్టంలో మంచి నెంబర్స్ అనేది రావాలి ప్రతి ఒక్కరికి, ఎవరికైనా సరే అదే మంచి రిజల్ట్ ఇవ్వడం గట్రా జరుగుతుంది. కాబట్టి ఈ జయవర్మ అనే పేరులో ఏంటంటే మనకి చార్లియన్ సిస్టంలో ఏంటంటే పద్దెనిమిది నెంబర్ రావడం జరిగింది. ఇది మంచి నెంబర్ కాదు, ఇది రక్తం కారుతున్న చంద్రుడి సంఖ్య అని చెప్పడం జరుగుతుంది అనమాట. విడాకుల సంఖ్య అని చెప్పడం జరుగుతుంది. ఇదేంటంటే నెంబర్ ఉండేటప్పుడు మనకి మ్యారేజ్ అవ్వకముందు చాలా రకాలుగా అంటే సంబంధాలు చూడడం ఇటువంటివి జరుగుతుంటాయి. కానీ మ్యారేజ్ ఫిక్స్ అవ్వకపోవడం ఇటువంటివి జరుగుతాయి. అంటే తొందరగా మ్యారేజ్ అవ్వాలని చూడటం జరుగుతుంది, కానీ మ్యారేజ్ అవ్వకపోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. డిలే డిస్టర్బెన్స్ ఇటువంటివి జరుగుతాయి. లేదు మ్యారేజ్ అయ్యింది అంటే మ్యారేజ్ అయిన తర్వాత చాలా రకాల ప్రాబ్లమ్స్ గట్రా ఇటువంటివి ఫేస్ చేయవలసి రావడం గట్రా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఫాలో చేయండి, ఇటువంటి నెంబర్స్ ఎవరికి లేకుండా చూసుకోండి. అయితే ఈ జయవర్మ అనే పేరులో ఏంటంటే ఈ పద్దెనిమిది నెంబర్ అనేది రావడం జరిగింది. ఇది మంచి నెంబర్ కాదు కాబట్టి ఈ నే అంటే నేమ్లో కరెక్షన్ అనేది చేయించుకోవడం చాలా వరకు మంచిది. కాబట్టి ఇటువంటి పేర్లు చాలామంది పిల్లలకి పేర్లు పెట్టేస్తుంటారు, కానీ అవి అందులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరు గమనించరు. కాబట్టి పేర్లు పెట్టేటప్పుడు ఈ వీడియోస్ చూసి మీరు అంటే మీ పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు, మీ మనవళ్ళకి పేర్లు పెట్టేటప్పుడు కంపల్సరీగా మంచి నేమ్లో పేర్లు పెట్టుకోండి. డేట్ ఆఫ్ బర్త్లు మ్యాచ్ అయినట్లు పేర్లు పెట్టుకోండి. వారి లైఫ్ చాలా బాగుండడం, అద్భుతంగా ఉండడం గట్రా జరుగుతుంటాయి. కాబట్టి అలాగే ఈ జయవర్మ అనేది పేరు నేమ్ కరెక్షన్ చేయించుకోవడం చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.